అందరికీ నమస్కారం. ఈరోజు మునగాకు పొడి గురించి తెలుసుకుందాం. మునగాకును ఆరోగ్య ఖజానా అని అంటారు. దానిని ఎండబెట్టి తయారు చేసే మునగాకు పొడి ఇంకా ఎక్కువ పోషకాలు అందిస్తుంది. శరీరానికి కావలసిన విటమిన్లు, ఖనిజాలు, యాంటీఆక్సిడెంట్లు ఇందులో పుష్కలంగా ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మునగాకు పొడిలో విటమిన్ సి, ఏ, ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల శరీర రోగ నిరోధకత పెరుగుతుంది. రక్తహీనతను తగ్గిస్తుంది. ఇందులో ఉన్న ఐరన్, ఫోలేట్ రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతాయి. బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. మునగాకు పొడి మెటబాలిజం పెంచి కొవ్వు కరుగుదలకు సహాయపడుతుంది. మధుమేహం నియంత్రణ, రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచడంలో ఇది సహాయపడుతుందని పరిశోధనల్లో తెలుస్తోంది. హృదయ ఆరోగ్యానికి మంచిది. చెడు కొవ్వు ఎల్డిఎల్ తగ్గించి మంచి కొవ్వు హెచ్డిఎల్ పెంచుతుంది. జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది. మునగాకు పొడిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మలబద్ధకం తగ్గి జీర్ణక్రియ మెరుగుపడుతుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని కాంతివంతంగా ఉంచి జుట్టు పోత తగ్గించడంలో సహాయపడతాయి. ఎముకలు బలంగా, కాల్షియం, మగ్నీషియం పుష్కలంగా ఉండటంతో ఎముకలు, కీళ్లు బలపడతాయి. శరీరంలోని ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. ఆర్థరైటిస్ వంటి నొప్పులు, వాపు తగ్గడంలో సహాయపడుతుంది. హార్మోన్ల సమతౌల్యం, మహిళల్లో పీసీఓ పీసీఓఎస్ సమస్యల నియంత్రణలో ఓ సహాయక పాత్ర పోషిస్తుంది.